జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారిని మనం ఉదయం లేవగానే ఇలాగ మనము పిలిస్తే తప్పకుండా అమ్మవారు కరుణిస్తారండి. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉన్న వారాహి అమ్మవారు తప్పకుండా మన అందరినీ కరుణించాలి అంటే వారాహి అమ్మవారిని ఇలా పిలిస్తే తప్పకుండా కరుణిస్తారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అయితే ఈరోజు మనం చెప్పేది ఏమిటి అంటే, ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా రాత్రి దేవతగా పూజలు అందుకుంటున్న వారాహి అమ్మవారిని మనము ఉదయం లేచిన వెంటనే ఇలా కనుక పిలిస్తే అమ్మవారు తప్పకుండా మనల్ని కరుణించి మనం అడిగే ప్రతిదానికి కూడా మనకి మంచి జరిగేలాగా చూస్తారండి. మన కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేర్చేలాగా చూస్తారు. మనం ఉదయం లేవగానే ఈ ఒక్క మాటతో అమ్మవారిని పిలవాలండి. చాలామందికి రకరకాల కష్టాలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, అలాగే ఉద్యోగం రాని వాళ్ళు ఉంటారు, ఎంత చదువుతున్నా పాస్ కాని వారు ఉంటారు, కొంతమందికి మ్యారేజెస్ కూడా అవ్వకుండా ఉంటాయి, ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు, చివరిదాకా వస్తాయి, అవి పోతూ ఉంటాయి. ఇలా ఒక్క సమస్య అనే కాదండి, మీకున్న ఏ సమస్య అయినా సరే తీరిపోవాలి అంటే వారాహి అమ్మవారిని ఉదయము మనము లేవగానే ఈ పేరుతో గనక మనము ఇలా పిలిస్తే అమ్మవారు తప్పకుండా కరుణిస్తారండి. చాలామందికి ఇలా పిలవటం వలన మంచి మంచి అద్భుతాలు అనేవి వాళ్ళ జీవితంలో జరిగినాయి అనడంలో అతిశయోక్తి లేదండి. మీరు గనక వారాహి అమ్మవారిని నమ్మి పూజిస్తూ ఉంటే తప్పకుండా అమ్మ కరుణకి మీరు పాత్రలు అయితే మీ కోరిక ఎలాంటిదైనా సరే అమ్మవారు తప్పకుండా తీరుస్తారండి. అయితే వారాహి అమ్మవారికి పూజ చేయలేని వాళ్ళు ఇలా ఉదయం లేవగానే మనము ఈ పేరుతో పిలవాలి. అలాగే పూజ చేసుకునే శక్తి ఉన్నవాళ్ళు తప్పకుండా అమ్మకి మనము దీపము అనేది వెలిగిస్తే చాలండి. అమ్మవారికి నేతి దీపం అనేది వెలిగించి ఎర్రటి పూలతో మనము అర్చిస్తే తప్ప తప్పకుండా మనకి అమ్మవారు కరుణిస్తారండి. ఈ కలియుగంలో మనకి ప్రత్యక్ష దైవంగా ప్రతి ఒక్కరికి కూడా కొంగు బంగారంలా నిలిచిన అమ్మవారు ఎవరు అంటే vaarahi Amma. తప్పకుండా అందరూ కూడా వారాహి అమ్మవారిని మనము సేవిస్తే తప్పకుండా మన యొక్క కోరిక అనేది అమ్మవారు తీరుస్తారండి. అయితే అమ్మని ఎలా పిలవాలి, మార్నింగ్ లేవగానే ఎలా పిలవాలి అనేది మనము ఈ మంత్రంతో ఈ పేరుతో పిలవండి. అదేమిటి అంటే నర్పవి నర్పవి ఇలారా నర్పవి, నర్పవి నర్పవి ఇలారా నర్పవి అని అమ్మవారిని మనము పిలవాలండి. నర్పవి నర్పవి ఇలారా నర్పవి అని అమ్మవారిని పిలిస్తే అమ్మవారు తప్పకుండా మన యొక్క మాటను విని తప్పకుండా వస్తారండి, మన కోరికను నెరవేరుస్తారు. అమ్మవారికి మనము పొద్దున్న లేవగానే ఇలా పిలవటం వలన మనము ఏ స్థితిలో ఉన్నా మనం పిలవచ్చండి. ఈ పేరును మనం తలుచుకోవటం వల్ల తప్పేమీ లేదండి. మనం లేచిన వెంటనే మన రెండు చేతులను కూడా మన కళ్ళను మూసుకొని ఆ చేతుల్లో అమ్మవారిని, అంటే మన చేతుల్లో కంపల్సరిగా మనకి అమ్మవారు ఉంటారండి. ఆ చేతుల వైపు చూస్తూ అమ్మవారిని ఇలా పిలవండి, నర్పవి నర్పవి ఇలా రా నర్పవి అని అమ్మవారిని పిలిస్తే తప్పకుండా అమ్మవారు మీ యొక్క కోరికని వింటారు. అప్పుడు మీ యొక్క సంకల్పాన్ని, మీ కోరికని, మీ బాధని పిలిచిన తర్వాత అమ్మవారికి చెప్పుకోండి. ఆ చెప్పుకున్న తర్వాతే మీరు లేవండి. తప్పకుండా మీ కోరిక అనేది అమ్మవారు వింటారండి. అలాగే పంచమి అష్టమి తిథుల్లో, మంగళ శుక్రవారాల్లో కంపల్సరిగా అమ్మవారికి దీపారాధన అనేది చేయటం అలవాటు చేసుకోండి. చిన్న బెల్లం ముక్కైనా లేదా పానకం నీరైనా అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టండి. అలాగే ఎర్రటి పూలు ఉన్నప్పుడల్లా అమ్మవారిని మీరు ఎర్రటి పూలతో అర్చించండి. తప్పకుండా అమ్మవారు కరుణించి మీ యొక్క ప్రతి కోరికను కూడా నెరవేరుస్తారండి. జై వారాహి మాత.